ఆత్మీయులకు వందనాలు. రామకృష్ణ పరమహంస వేదాంత సత్యాలను తాము అనుభూతి చెందడమే కాకుండా శిష్యులు భక్తులతో కూడా ఆ సత్యాలను ఆవిష్కరింపజేయగలిగిన గొప్ప ఆధ్యాత్మిక శక్తి సముద్రం. హైందవ ధర్మ సాధనాలనే కాదు, అన్యమత పారమార్థిక సాధనాలను కూడా అనుష్ఠించారు. ఆ ఫలాలను పొంది ఆ గ్రంథాల్లోని ఆధ్యాత్మిక జ్ఞానాన్ని కూడా జిజ్ఞాసువులకు పంచిన జ్ఞాన వరిష్ఠులు. పరమహంస యోగి మాత్రమే కాదు, యోగీశ్వరుడు కూడా. జ్ఞాని మాత్రమే కాదు, విజ్ఞాని కూడా. భవసాగరాన్ని దాటిన వారే కాదు, పలువురిని దాటించగలిగిన పెద్ద ఓడలాంటి గురువరేణ్యులు. సంచార ఆలయంగా ఎందరో పారమార్థిక అన్వేషకుల నీరాజనాలు అందుకున్నారు. ఆచరణాత్మకమైన మత కథనమే రామకృష్ణ పరమహంస జీవిత చరిత్ర. వారి జీవన ఘట్టాలు మనకు భగవంతుడిని ముఖాముఖి దర్శింపచేస్తాయి. ఆ పరమహంస జీవితాన్ని చదివిన వారందరూ భగవంతుడే సత్యం, తక్కినదంతా అసత్యం అనే సద్భావనకు రాకుండా ఉండలేరు అని జాతిపిత మహాత్మా గాంధీ కొనియాడారు. నేను స్వయంగా ఎవరిని నా కండ్లతో చూచానో, ఎవరి నీడలో నేను జీవించి ఉన్నానో, ఎవరి పాదాల దగ్గర నేను సమస్తము నేర్చుకున్నానో అలాంటి రామకృష్ణ పరమహంసుల వారి జీవితంతో సాటిరాగల దివ్య తేజోమయ జీవితం మరొకటి లేదు అంటారు వారి ప్రధాన శిష్యులైన మన స్వామి వివేకానంద. రామకృష్ణ పరమహంస జన్మించిన క్షణం నుంచి అన్ని భేదభావాలకు ముగింపు మొదలైంది. స్త్రీ పురుషుల మధ్య, ధనిక పేదల మధ్య, అక్షరాస్యులు నిరక్షరాస్యుల మధ్య, బ్రాహ్మణ బ్రాహ్మణేతరుల మధ్య వ్యత్యాసాలు రూపుమాపడానికే రామకృష్ణ పరమహంస ఆవిర్భవించారు. ఈ కాలంలో ఆయన ప్రేమ తరంగం అందరినీ పవిత్రం చేసింది. బుద్ధి కుశలత, భావ తీవ్రతల మేలు కలయిక అయిన ఒక విశ్వజనీన ధర్మానికి శ్రీకారం చుట్టడానికి శ్రీరామకృష్ణుల వారి జీవితం నాంది ప్రస్తావన. ఇనుమును అయస్కాంతం ఆకర్షించే తీరులో భగవంతుడు మనలను సర్వదా ఆకర్షిస్తూనే ఉన్నాడు. కానీ ఇనుమును మట్టితో కప్పివేసి ఉన్నప్పుడు అయస్కాంతం ఆకర్షించదు. మట్టిని కడిగివేసిన మరుక్షణమే అయస్కాంతం ఇనుమును ఆకర్షిస్తుంది.
అలాగే మనసంతా మాలిన్యాల మట్టి ఆవరించి ఉంటే భగవంతుడి వైపు మొగ్గు చూపదు. అందుకే ముందు మనసు పునీతమైతే పరమాత్మ ఆకర్షణకు నోచుకుంటుంది అనేవారు రామకృష్ణుల వారు. ఆ మాటలు అక్షర సత్యాలు. మనసులో చింతను తొలగించిన మరుక్షణం భగవచ్చింతన మొదలవుతుంది, సాధన తీవ్రమవుతుంది, ఇక భగవంతుని అనుగ్రహము లభిస్తుంది. మీరు సంసారంలో ఉన్నంతకాలం భగవంతునికి మీ పవర్ ఆఫ్ అటార్నీ ఇచ్చేయండి. మీ బాధ్యతలన్నీ ఆయన పరం చేయండి. ఆయన ఇచ్చే మేరకే నిర్వర్తిస్తాడు. ధనవంతుని ఇంటి దాసిలాగా ఈ సంసారంలో జీవించండి. ఆమె తన యజమాని పిల్లలకు స్నానం చేయిస్తుంది, ఆహారం తినిపిస్తుంది. వారు తన సంతానమే అన్నట్లుగా వాత్సల్యంతో అనేక విధాలుగా వారి ఆలన పాలన చూసుకుంటుంది. కానీ వారు తన పిల్లలు కారనే విషయం ఆమెకు తెలుసు. అలాగే మనము ఈ లోకంలో మసలుకోవాలి అంటారు శ్రీరామకృష్ణులు. రాగద్వేషాలు, సంతోషాలు, దుఃఖాలు, ఆనందాలు, అనుమానాలు ఇవన్నీ తాత్కాలికమైనవే. ఏది స్థిరంగా ఉండదు. అన్నీ వచ్చి పోయేవే. ఈ అనుభవాలన్నింటినీ మనసులో దాచుకోవడం వల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదు. దేవుడికి కావలసింది ఆర్భాటాలు కాదు, శుద్ధ భక్తి అని చెప్తుండేవారు పరమహంస. ఆవుకు పశుగ్రాసం గానుగ పిండి ఆవుకు రుచించే విధంగా భగవంతుడికి పేదల దీనుల భక్తి ఎంతో రుచిస్తుంది. సర్వేశ్వరుడు కోరుకునేది సరళతను, శుద్ధ భక్తిని. రారాజు దుర్యోధనుడు తన స్థితి సంపదల వైభవాన్ని చూపి శ్రీకృష్ణుడిని తన మందిరానికి ఆహ్వానిస్తాడు. కానీ వాసుదేవుడు పేదవాడైన విదురుడి ఆతిథ్యాన్ని స్వీకరిస్తాడు. భగవంతుడు భక్తవత్సలుడు. దూడ వెంట పరిగెత్తే ఆవుల భగవంతుడు భక్తుడు వెంట పడిపోతూ ఉంటాడు అని శ్రీరామకృష్ణులు చేసిన హితబోధ నిజమైన భక్తులను భగవంతుడు ఎలా అనుగ్రహిస్తాడో తెలియచేస్తుంది. కాబట్టి మిత్రులారా, భగవాన్ శ్రీరామకృష్ణుల వారి సమగ్ర ప్రామాణిక జీవనంలో వారి యొక్క ఔన్నత్యపూర్వకమైనటువంటి కథాచరితను రచించినటువంటి మా శ్రీరామకృష్ణ కథామృతాన్ని మనం చదువుదాం. ఆ అమృత పానంతో మనం ఎదుగుదాం. అందరికీ ఆ అమృత జ్ఞానాన్ని పంచుదాం. అందరికీ భగవాన్ శ్రీ రామకృష్ణుల వారి కృపా కటాక్షాలు లభ్యమవుతాయి. భారతమాతకు వందనం, తెలుగు తల్లికి అభివందనం. వందే మాతరం.